ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు ఈ పబ్లిక్ గ్రీవెన్సెస్ రెట్రసల్ నిజం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ గ్రీవెన్స్ రెడ్రస్ అన్ని ఈరోజు అనంతపురం జిల్లా డిపిఓ పక్కన ఉన్నటువంటి హాల్లో ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది సో ప్రతి సోమవారం తీసుకునేటటువంటి గ్రీవెన్సెస్ జిల్లా యావత్తు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ప్రజలు వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ ను వినిపించుకోవడానికి ఇక్కడ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి అందరూ ఆఫీసర్స్ అందరూ కూడా సిద్ధంగా ఉంది వాళ్ళ ప్రజల యొక్క గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో పిటిషన్స్ స్వీకరించి దానికి తగ్గట్టు కన్సర్న్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం తద్వారా వాళ్ళందరికీ కూడా సత్వరంగా యాక్షన్ ఉండేటట్టు దాని మీద నెసెసరీ యాక్షన్ ఏదైతే ఉందో కేసెస్ రిజిస్టర్ చేయాల్సిన కేసెస్ రిజిస్టర్ చేయడం రిజిస్టర్ రిజిస్టర్ చేసిన కేసెస్ యాక్షన్ తీసుకోవడం వంటివన్నీ కూడా సత్వరంగా జరిగేలాగా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అందరికీ ఇదే విధంగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆఫీసర్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది ప్రజలకి మరింత మేరైనటువంటి సర్వీసెస్ ని ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది పిటిషనర్లందరికీ కూడా పోలీస్ స్టేషన్ స్థాయిలోని సర్కిల్ స్థాయిలోని సబ్ డివిజన్ స్థాయిలోనే ఉన్న ఆఫీసర్లందరినీ కూడా అప్రమత్తం చేసి ఈ గ్రీవెన్సెస్ సంబంధించి అందరూ కూడా అటెండ్ అయ్యేలాగా ముందుగానే ఆదేశించడం జరిగింది అలాగే వాళ్ళ స్థాయిని కూడా దాటి ఉన్న జిల్లా యంత్రాంగం కూడా ఇమీడియట్గా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కూడా ఈ ప్రత్యేకంగా ప్రతి సోమవారం ప్రతిరోజు వినేటటువంటి గ్రీవెన్సెస్ కాకుండా అందరికీ కూడా వెసులుబాటు కనిపించేటట్టు ఆఫీసర్స్ మాక్సిమం జిల్లాకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ అవైలబుల్ ఉండే విధంగా ఏర్పాట్లు చేసి పిటిషనర్స్ అందరికీ కూడా ఏ విధమైనటువంటి ఆలస్యం కాకుండా వచ్చిన పిటిషన్స్ ని వచ్చినట్టుగానే తీసుకుని వాళ్ళందరికీ కూడా పిటిషన్స్ మీద విచారించి తగినటువంటి యాక్షన్ తీసుకునే విధంగా అందరికీ సూచనలు ఇచ్చి పంపించడం జరుగుతుంది ముఖ్యంగా త్వరితగతిన ఈ పిటిషన్స్ అన్నిటిని కూడా డిస్పోజ్ ఆఫ్ అయ్యే విధంగా ఎవరైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా దాని ప్రకారం న్యాయం జరిగే విధంగా యాక్షన్లు కూడా ప్లాన్ చేసి అందరికీ కూడా చేసే విధంగా చేయడం జరుగుతుంది